హాయ్ అండి, ఈరోజు మనం కార్తీక పురాణంలో 21వ అధ్యాయంలో ఉన్నాం. పురంజయుడు కార్తీక ప్రభావము నెరుగుట. ఈ విధముగా యుద్ధముకు సిద్ధమై వచ్చిన పురంజయునకు కాంబోజాది భూపాలులకు భయంకరమైన యుద్ధం జరిగినది. ఆ యుద్ధంలో రథీకుడు రథీకునితోనూ, అశ్వసైనికుడు అశ్వసైనికుడితోనూ, గజ సైనికుడు గజ సైనికుడితోనూ, పతాదులు పతాది సైనికులతోనూ, మల్లులు మల్ల యుద్ధ నిపుణులతోనూ ఖడ్గము, గద, బాణము, పరశువు మొదలైన ఆయుధాలను ధరించి ఒండోరులను ఢీకొని హూంకారించుకొనుచు సింహనాదాలు చేయుచు శూరత్వ వీరత్వములు చూపుకొనుచు భైరీ దుందుభులు వాయించుకొనుచు శంఖములు పూరించుకొనుచు ఉభయ సైనికులు విజయకాంక్షలుకై పోరాడిరి. ఆ రణభూమి అంతయు ఎటు చూసినను విరిగిపోయిన రథము గుట్టలు, తెగిపడిన మొండెములు, తొడలు, తలలు, చేతులు హాహాకారాలలో దీనావస్థలో విలపించుచు ఆక్రందనలతో పర్వతాల వలె పడి ఉన్నటువంటి ఏనుగులు, గుర్రముల కళేబరాలు దృశ్యాలే. ఆ మహాయుద్ధంలో వీరత్వమును చూపి చనిపోయిన ప్రాణులను తీసుకువెళ్ళడానికి దేవదూతలు పుష్పక విమానంపై వచ్చిరి. అటువంటి భయంకరమైన యుద్ధము సూర్యాస్తమయం వరకు జరిగినది. కాంబోజాది భూపాలుర సైన్యము చాలా నష్టపోయినప్పటికీ మూడు అక్షౌహిణులున్న పురంజయుని సైన్యమునెల్ల అతి సాహసముతో పట్టుదలతో ఓడించినది. పెద్ద సైన్యమున్న పురంజయుడు అపజయమే కలిగినది. దానితో పురంజయుడు రహస్య మార్గము గుండా శత్రువుల కంటపడకుండా తన గృహానికి పారిపోయెను. బలోపేతులైన శత్రురాజ్యాలు రాజ్యమును ఆక్రమించుకున్నారు. పురంజయుడు విచారముతో సిగ్గుతో దుఃఖించుచుండెను. ఆ సమయమున వశిష్ఠులు వచ్చి పురంజయుని ఊరడించి, రాజా, మున్నొకసారి నీ వద్దకు వచ్చితిని. నీవు ధర్మాన్ని తప్పినావు. నీవు చేస్తున్న దురాచారాలకు అంతులేదు. ఇకనైనా సన్మార్గుడవయి ఉండమని హెచ్చరించితిని. అప్పుడు నా మాటలు వినలేదు సరికదా నీవు భగవంతుని సేవింపక అధర్మ ప్రవర్తుడవై ఉన్నందువల్లే ఈ యుద్ధము నోడి రాజ్యమును శత్రువులకు అప్పగించితివి. ఇప్పటికైనా నా మాట నాలకింపుము. జయాపజయాలు దైవాధీనాలు ఎరుగును. నీవీ చింతను కృంగిపోవుట ఏల? శత్రువులకు యుద్ధములో జయించి నీ రాజ్యమును నీవు తిరిగి పొందవలెనన్న తలంపు కలగదేని? నా హితబోధను ఆలకింపుము. ఇది karthikamasam. రేపు కృత్తికా నక్షత్రంతో కూడిన పౌర్ణమిగాక స్నాన జపాది నిత్య కర్మలాచరించి దేవాలయముకు వెళ్ళి దేవుని సన్నిధిని దీపారాధన చేసి భగవన్నామస్మరణను చేయుట, నాట్యము చేయుట ఇంట్లో ఆచరించినచో నీకు పుత్ర సంతతి కలుగును. అంతియేగాక శ్రీమన్నారాయణుని సేవించటం వలన శ్రీహరి మిక్కిలి సంతోషమొంది నీ శత్రువులను దూనమాడుటకు నీకు చక్రాయుధమును కూడా ప్రసాదించును.